అన్నో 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 సువార్త చెబుతామన్నా, అన్నో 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 సువార్త చెబుతామన్నా అన్నా.
Praise the lord. ఈ ఉదయకాలపు వాక్యము రోమాపత్రిక ఎనిమిదవ అధ్యాయము ముప్పై ఒకటవ వచనం. దేవుడు మన పక్షమున ఉండగా మనకు విరోధి ఎవడు? ప్రియమైన దేవుని ప్రజలారా, ఈ ఉదయకాలం ఈ వాక్యము నీతో మాట్లాడుతున్నది ఏమనగా, దేవుడు మన పక్షమున ఉండగా మనకు విరోధి ఎవడు? మొట్టమొదట మన పక్షమున ఉన్నవాన్ని మనం గుర్తెరగాలి. మన పక్షమున ఉన్నటువంటి వాడు ఎవరు అని చూస్తే ఇక్కడ దేవుడు మన పక్షమున ఉన్నాడు అని ఈ వాక్యంలో అపోస్తుడైన పౌలు స్పష్టంగా తెలియజేస్తూ ఉంటున్నాడు. అసలు ఈ దేవుడు ఎవరు అని ఆలోచన చేస్తే, ఈ దేవుడు సర్వశక్తిమంతుడు, సర్వసృష్టికర్త, సర్వాధికారి, సైన్యములకు అధిపతి యెహోవా. ఈయన మనల్ని భూమికి పునాదులు వేయబడక ముందే మనల్ని క్రీస్తులో చూచినవాడు, ఈ కాలానికి మనల్ని నిర్మించినవాడు. కాబట్టి మన పక్షమున ఉన్నవాడు గొప్పవాడని మనం ఎప్పుడూ కూడా మన మనస్సులో మరి ఎప్పుడూ జ్ఞాపకం ఉంచుకోవాలి. మరి విరోధి ఎవడు అంటే ఇక్కడ అంటున్నాడు, మనకు విరోధి ఎవడు? దేవుడే మన పక్షమున ఉండగా మనకు విరోధి ఎవడు? ఈ విరోధి పరిశుద్ధ గ్రంథంలో మనం చూస్తే ఈ విరోధికి పేర్లు దొంగ, నరహంతకుడు, అబద్ధికుడు, పాప పురుషుడు, అన్నిటికంటే ముఖ్యంగా ఈ లోక అధికారి. అనగా ఈ లోకంలో పాప సంబంధమైన ప్రతి కార్యానికి వాడు అధికారి అని తెలియజేస్తూ ఉంటున్నాడు. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఇప్పుడు మనము వీనితో పోరాడుతూ ఉన్నాం. ఈ సాతానుతో మనము పోరాడుతూ ఉన్నాం. ఎందుకంటే మీరు ఎలా చెప్తున్నారు వీటితో పోరాడుతూ ఉన్నామని మీరు అడగచ్చు. ఇక్కడ వాక్యం చెప్తుంది, ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరు పన్నెండులో మనం చూస్తే అపోస్తుడైన పౌలు అంటున్నాడు, మనము పోరాడునది ప్రస్తుత అంధకార సంబంధులకు లోకనాథులతోనూ ఆకాశ మండలమందున దురాత్మల సమూహంతోనూ అని మాట్లాడుతూ ఉంటున్నాడు. దేవుని ప్రజలారా, ఈ దినాలలో మనం పోరాడుతూ ఉన్నది వానితోనే. కాబట్టి మనం పోరాడేటువంటి ఈ సమయంలో అలసిపోతూ ఉంటున్నాం.
కొందరు అలసిపోయి నీ పక్షాన నిలబడిన దేవుణ్ణి విడిచిపెట్టేస్తూ ఉంటున్నారు. కొంతమంది ఆ దేవునిలో ధైర్యంగా నిలబడుతూ ఉన్నారు. కొంతమంది దేవునితోనూ తర్వాత విరోధితోనూ ఇరువురితోనూ కలిసి నడుస్తూ ఉంటున్నారు. కాబట్టి నా ప్రియమైన దేవుని ప్రజలారా, ఇక్కడ అపోస్తుడైన పౌలు మాట్లాడుతున్న మాట, మనము పోరాడునది ప్రస్తుత అంధకార సంబంధులగు లోకనాథులతోనూ, అనగా ఈ లోక అధిపతి వాడు, వానితోనూ ఆకాశ మండలమందుండు దురాత్మల సమూహం. ఎవరి దురాత్మల సమూహము అంటే సాతాను యొక్క దూతలు, అనుచరులు. వీళ్ళ పని ఏంటి అనంటే, ఎవడైతే యేసుక్రీస్తు రక్తమునందు కడుగుబడి ఈ లోకంలో విశ్వాసిగా, పరిశుద్ధునిగా, నీతిమంతునిగా జీవిస్తూ జీవించాలని ఆశపడుతూ ఉన్నారో వారిని నిరంతరము శ్రమ పెట్టటమే, వారిని నిరంతరము అభ్యంతరపరచటమే, వారిని నిరంతరము మరి నాశనం చేయటమే వీని యొక్క పని, వీని యొక్క అనుచరుల పని. కాబట్టి వీరితో మనం పోరాడుతూ ఉన్నాము అని ఉదయకాలము మరి వాక్యము మనతో మాట్లాడుతూ ఉన్నది. ఈ ఉదయకాలము మీ కుటుంబంలో వీని నుండి పోరాటం ఉన్నదా? వీనితో పోరాడుతూ ఉన్నారా? సాతానుతో పోరాడుతూ ఉన్నారా? అది ఏ విషయమైనా కావచ్చు, ఏ సమస్య అయినా కావచ్చు. నువ్వు యేసయ్యను నమ్ముకున్నప్పుడు వాడు మొట్టమొదట నీ విశ్వాసాన్ని నాశనం చేస్తూ ఉంటున్నాడు. తర్వాత నీ భక్తిని నాశనం చేస్తూ ఉంటున్నాడు. తర్వాత నీ ధైర్యాన్ని నాశనం చేస్తూ ఉంటున్నాడు. అన్నిటికంటే ముందు నీ ఆత్మీయ జీవితాన్ని నాశనం చేస్తూ ఉంటున్నాడు. యేసు ప్రభువు మీద ఉన్న నమ్మకాన్ని వాడు పాడు చేస్తూ ఉంటున్నాడు. అటువంటి సమయంలోనే అదే ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయము పదో వచనంలో పౌలు మాట్లాడుతూ ఉన్నాడు, ప్రభువు యొక్క మహాశక్తిని బట్టి ఆయన యందు బలవంతులై ఉండుడి. ఎందుకు ఈ మాట అంటున్నాడు? నీ పక్షమున నిలిచినవాడు దేవుడు, మహాశక్తివంతుడు. అందుకే అక్కడ ప్రభువు యొక్క మహాశక్తిని బట్టి ఆయన యందు బలవంతులై ఉండుడి అని మాట్లాడుతూ ఉన్నాడు. మీరు ఓడించబడిన వారు కాదు, మీరు అపజయం పొందిన వారు కాదు, నువ్వు అపజయం పొందిన వానివి కాదు. నువ్వు ప్రభువు యొక్క మహాశక్తిని బట్టి ఆయన యందు బలవంతుడై ఉన్నావు. కానీ వాడు ఏం చేస్తాడంటే నీ బలాన్ని గుర్తు చేయడు. వాడు నీ బలాన్ని మర్చిపోయేటట్లు చేస్తూ ఉంటున్నాడు. ప్రతినిత్యము నీకు పిరికితనాన్ని, అనుమానాన్ని కలుగు చేస్తూ ఉంటున్నాడు. అందుకే ప్రియమైన దేవుని ప్రజలారా, యోహాను సువార్త పదహారవ అధ్యాయం ముప్పై మూడవ వచనంలో మనం చూస్తే, లోకములో మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యము తెచ్చుకొనుడి అని యేసయ్య మాట్లాడుతూ ఉంటున్నాడు. ఎందుకు ధైర్యం తెచ్చుకోవాలా అని అంటే, నేను లోకమును జయించి ఉన్నాను. లోకాన్ని జయించాడు ఆయన. మన పక్షాన నిలబడిన వాడు మొట్టమొదట ఆయన జయ అపజయాలను చూసిన వాడు. ఆయన ఎక్కడే కానీ మనల్ని ఒంటరిగా విడిచిపెట్టలేదు. నరావతారిగా ఈ భూమి మీద ఉన్నప్పుడు ఆయన మనం ఎంత కష్టపడుతూ ఉన్నామో, మనం ఎంత పోరాటాలు అనుభవిస్తూ ఉన్నామో, ఎంత శ్రమలు అనుభవిస్తూ ఉన్నామో అంతకంటే రెట్టింపు శ్రమను ఆయన అనుభవించాడు. ఆయన అపవాదితో పోరాడాడు ఆయన. అందుకే ఆయన లోకాన్ని జయించాడు, అనగా లోక అధికారిని జయించాడు. వానిని కల్వరి సిలువలో ఆయన పాదముల కింద చితకద్రొక్కాడు ఆయన. ఆ విజయాన్ని మనకిస్తూ ఉంటున్నాడు. ఆయన జయిస్తే సరిపోతుందా, మేం జయించొద్దా అని నీకు ఈ ఉదయకాలంలో అనుమానం ఉండొచ్చు. కానీ నా ప్రియమైన దేవుని ప్రజలారా, ఇక్కడ చూస్తే ఆయన విజయం మనకు కూడా ఇచ్చాడు. మొదటి యోహాను పత్రిక నాలుగు అధ్యాయం నాలుగు వచనంలో చూస్తే, చిన్న పిల్లలారా, మీరు దేవుని సంబంధులు, మీలో ఉన్నవాడు లోకంలో ఉన్నవాని కంటే గొప్పవాడు, కనుక మీరు వానిని జయించి ఉన్నారు అని మాట్లాడుతూ ఉంటున్నాడు. ఎంత సంతోషకరమైన మాట అండి. ఇప్పుడు నువ్వు అనుకుంటున్నావు నువ్వు ఓడిపోయావని. కాదు, దేవుడు ఎప్పుడో నీకు, యేసయ్య ఎప్పుడో నీకు విజయాన్ని ఇచ్చాడు వాని మీద. వానిని, వాని తలను నీ కాళ్ళ కింద చితకద్రొక్కిస్తూ ఉంటున్నాడు, చితకద్రొక్కించాడు. అదే విజయం. సోలిపోవద్దు, కృంగిపోవద్దు, అధైర్యపడవద్దు. పిరికితనము దేవుడు నీకు ఇవ్వలేదు, ధైర్యాన్ని ఇచ్చాడు. ధైర్యశాలి ఆయన. కాబట్టి ఇప్పుడు నీవు అనుభవిస్తున్న, పోరాడుతున్న పోరాటాలు, శోధనలు ఏవైనా కావచ్చు, ఇదిగో ఒక్క మాట ఈ ఉదయకాలం జ్ఞాపకం ఉంచుకో. దేవుడు మన పక్షమున ఉండగా మనకు విరోధి ఎవడు? విరోధి ఎప్పుడూ నిన్ను జయించలేడు. యేసయ్య విజయం నీతో ఉన్నది. ఆ విజయం ఎప్పటికీ నీతో నిలబడి ఉంటుంది. ధైర్యంగా ఉండు. అటువంటి మహా గొప్ప కృప, ధన్యత, దేవుని విజయము నీకు నీ కుటుంబానికి ఉదయకాలములో యేసయ్య అనుగ్రహించునుగాక. ఆమెన్. ఆమెన్.
స్తుతులు స్తోత్రములు మా యేసుకే చెల్లింతుము.